క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, మహోన్నతమైన మహిమ కలిగిన, సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి నేను దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. మీ యొక్క పరిశుద్ధమైన గ్రంథముల నుండి లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ మాట మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ మాట.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లా
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లా తప్పించుకొని
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట
మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారు అగునట్లు ఎల్లప్పుడూను ప్రార్థన చేయుచు
నిలువబడుటకు శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను
మెలకువగా ఉండుడని చెప్పెను.
చెప్పెను.
ఎవరు చెప్పారు ఈ మాట? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. యేసు ప్రభువారు ఏమని చెప్పారు అంటే, ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఏం చేయాలంట? మెలకువ ఉండాలి, మెలకువతో కూడిన ప్రార్థన ఉండాలి. యేసు ప్రభు రెండోసారి రాబోతున్నారు. నేను రెండోసారి ఇప్పుడు మీ దగ్గర కూర్చున్న బోధకునిలాగా నేను ఉండాను, కనికరంతో నేను కనబడను, లేకపోతే మృదువైన స్వభావంతో దీనుడుగా సాత్వికుడుగా ఉండను. నేను రెండోసారి వచ్చినప్పుడు నా ఎదుట ఎవడు కూడా నిలబడలేడు. ఎందుకంటే ఒక సైడే నన్ను చూశారు, ఇంకొక సైడ్ చూడబోతున్నారు.
పంచభూతాలు లయమైపోతాయి, ఎవరు కూడా నిలబడలేరు. అటువంటి ఆ ప్రచండమైన గంభీరమైన ఆ యొక్క నాదములతో నేను రాబోతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డీజే కొట్టినప్పుడు గుండె తత్ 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 అంటది, ఆ డీజే శబ్దం అట్లుంటది. అటువంటి కొన్ని కోట్ల డీజేలు కలిస్తే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు వచ్చే ముందు అట్లుంటది పరిస్థితి. అన్ని లయం అయిపోతాయంటే ఏవి తట్టుకోలేవు. ఈ భూమి అంట చేపలాగా చుట్టుకొని వెళ్ళిపోతుందట, అయిపోయింది నా పని అని. హల్లెలూయా. అంత గంభీరంగా నేను రాబోతున్నాను. అయితే అటువంటి సమయంలో నా ఎదుట మీరు నిలబడాలంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు చెప్తుంటారు పిల్లలకు కదా, ఒరేయ్ మనం పోయి ఇంటర్వ్యూలో నిలబడాలంటే మనం ఏం చేయాలా? మంచిగా స్నానం చేసుకొని ఫ్రెష్గా రెడీ అయిపోయి బాగా తిని కొంచెం తాగి నిలబడాలా అంటాం. అట్లా ప్రభు ముందు నిలబడాలంటే ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేస్తే అదే క్వాలిఫికేషన్. ఆయన ముందు ఎవరు నిలబడగలరంటే ఎవరైతే ఎల్లప్పుడూ మెలకువతో ఉండి ప్రార్థన, అప్పుడప్పుడు ప్రార్థనలు కాదట, అవసరం వచ్చినప్పుడు ప్రార్థనలు చేస్తుంటారు చూడు వాళ్ళు కాదట. ఎవరు? ఎల్లప్పుడూ ఆయన జవాబు ఇచ్చినా ఇవ్వకపోయినా, పలికినా పలకకపోయినా, జరిగినా జరగకపోయినా, అనుకున్నది అయినా కాకపోయినా ప్రార్థన మానుకోకుండా ఎల్లప్పుడూ మెలకువతో ఉండి అలర్ట్గా ఉండి ఎవరైతే ప్రార్థన చేస్తుంటారో అటువంటి వారు ఆయన ముందు నిలబడతారని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం. అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయాల ప్రభువా అంటే అవును, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అంటాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము పదిహేడవ మాట. మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదహారవ మాట.
నీ సేవకురాలనైన నన్ను
నీ సేవకురాలునైన నన్ను
పలికి పనికిమాలిదానిగా ఎంచవద్దు.
పనికి మాలిన దానిగా ఎంచవద్దు,
అత్యంతమైన అత్యంతమైన
అత్యంతమైన
కోప కారణమును బట్టి
కోప కారణమును బట్టి
బహుగా నిట్టూర్పులు విడుచుచు
బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను
నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటిన నేను.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన అన్న మాట మనం నేర్చుకుంటున్నాం కదా. అంటే అన్ని వేళలో ప్రార్థన అంటే అన్ని వేళలో ప్రార్థన, అన్ని వేళలో మెలకోవాలంటే అన్ని వేళలో మేలుకొని. Praise Lord. అయితే సంతోషం, బాధ, ఆమేన్. సుఖము, దుఃఖము, ఉల్లాసము, ఉజ్జీవము, ఈ పరిస్థితులు అన్నిట్లో అంటే అన్నిట్లో చివరిగా ఇక్కడ చూస్తే కోపం వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేయాలంట. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే కోపములో ప్రార్థన. ఆమేన్, హల్లెలూయా. హన్నా ఏ ప్రార్థన చేస్తుంది? కోపముతో. ఏమంటది అక్కడ ఆమె?
అత్యంతమైన
అత్యంతమైన కోప కారణమును బట్టి చాలండి ప్రార్థన చేస్తుంది, అది కూడా కన్నీళ్లు విడుచుచు.
కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు.
కోపములో ఏం చేస్తుంది హన్నా? కోపముతో కూడిన ప్రార్థన. మనం కోపం వస్తే ఏం చేస్తాం? మన కోపం వచ్చింది అనుకో అన్ని నష్టాలే. ఈరోజు ప్రభు మనకు ఆధ్యాత్మికంగా ఇంకొక లెవెల్లోనికి తీసుకుపోయి నేర్పిస్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రార్థన అంటే కోపం వచ్చినప్పుడు కూడా ఏం చేయాలంట? ప్రార్థన చేయాల. కోపం వచ్చినప్పుడు సెల్ ఫోన్లు పగలగొట్టడం కాదు, కోపం వచ్చినప్పుడు నోరు పారేసుకోవడం కాదు, కోపం వచ్చినప్పుడు పోయి పట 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 ప కొట్టడం కాదు, కోపం వచ్చినప్పుడు పళ్ళు కొరుక్కోవడం కాదు, కోపం వచ్చినప్పుడు అరవడం కాదు, కోపం వచ్చినప్పుడు తన్నడం కాదు, కోపం వచ్చినప్పుడు ఇంట్లో నుండి పార్కుల చుట్టూ తిరగడం కాదు, ఊర్లో వదిలిపోవడం కాదు. Praise the lord. Hannah ఏం చేస్తుంది ఇక్కడ? కోపం వచ్చి కోపములో ఉండి ఆమె ఏం చేస్తుంది? దేవుని సన్నిధిలో ప్రార్థన, నిట్టూర్పులు విడుస్తుందంట. ఆమె లోపల లోపలనే కోపములో ఆమె ఎక్స్ప్రెస్ చేస్తుంది ఆమె ప్రార్థన అంతా కూడా. హల్లెలూయా. ఈరోజు కోపం ఎంతమందికి ఉంది? ఇంత సాధువులతో వాక్యం చెప్తున్నానంటే నిజంగా ఆలోచన చేయాల్సిందే నేను. ఏమేన్? బైబిల్ ఏమంటది తెలుసా? కోపపడుడి, గాన కోపం ఎట్లుండొద్దు? పాపము చేసేటట్టు ఉండొద్దు. ఈమె కోపమే ఉంది కానీ హన్న పాపం చేయలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కోపములో ప్రార్థన వస్తుంది ఆమెకు. కోపములో ఏమొస్తుంది? ప్రార్థన వస్తుంది. దేవునికి స్తోత్రం. పాపం రాలే. సో కోపం అనేది మనకు ఉండాలా. అయితే ఆ కోపం ఎట్లుండాలంటాడంటే యేసు ప్రభు, సూర్యుడు ఉదయించినప్పుడు కోపం వచ్చింది అనుకో, సూర్యుడు అస్తమించే లోపల నువ్వు సమాధాన పడిపోవాలి. కొంతమంది వారాలు వారాలు, నెలలు నెలలు, కొంతమంది అయితే ఎంత బాధాకరమైన విషయం ఏంటంటే చచ్చిపోయి అంతవరకు కూడా ఇంకా ఒక రెండు నిమిషాలు ఊపిరి ఆగిపోతుందన్న కూడా కోపాన్ని వదలరు. అది చాలా భయంకరం. నేను అంటాను అది హృదయం కాదు, అది బండ, అది బండోడు బండోడు.
కోపం అనేది చాలా జాగ్రత్తగా మనం బ్యాలెన్స్ చేయాలి. ఇంకొక మాట చెప్తున్నాను, కోపం దేవుని లక్షణమే. Amen. It is God's nature. ఆయన మనలో మన నాసికదనలో ఉఫ్ అని ఊదాడు కదా, ఆయన బుద్ధులన్నీ వచ్చినాయి మనకు. కోపం కూడా ఆయనదే. దేవునికి స్తోత్రం. అయితే పాపం చేసే కోపం కాదు అది, క్రమశిక్షణతో కూడిన కోపం అది. ఒక మంచికే కోపం అది, అది ఒక ఆశీర్వాదానికే కోపం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కయ్యోనికి వచ్చింది కోపం, అది డేంజర్ కోపం అది. ఎందుకంటే తన సహోదరుని చంపేశాడు వాడు ఆ కోపంలో. తన సహోదరుని పట్ల కఠినంగా వ్యవహరించి అతడు లేకుండా చేశాడు, అతన్ని చంపాడు, కొట్టి చంపాడు. అందుకే ఆ హేబెలు రక్తం కారి ఏం జరిగింది తెలుసా? ఆ రక్తం దేవునికి మొర్ర పెడుతుందట. ఇది చాలా డేంజర్. అది కోపం ఎంత ప్రమాదమో చూడండి. కొంతమంది రక్తం చూసేంత వరకు ఆగరు, అటువంటి కోపాలు ఉంటాయి. అవి కయ్యోను ఆత్మ కలిగిన వాళ్ళు, అది చాలా డేంజర్. యేసు ఆత్మను కలిగిన వాళ్ళు కోపపడ్డాడు యేసు ప్రభు. ఎక్కడ? దేవాలయంలో కోపపడ్డాడు. ఎందుకు? అక్కడ జరగవలసింది ప్రార్థన, అక్కడ జరగవలసింది స్తుతి ఆరాధన, అక్కడ జరగవలసింది నిత్యము దేవుని ఘనపరిచే ఆ విషయాలు. ఘన మందిరానికి వెళ్ళినప్పుడు, ఆ సమాజ మందిరానికి వెళ్ళినప్పుడు, అక్కడ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? అక్కడ క్రయ అక్రమయాలు జరుగుతున్నాయి, అక్కడ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, అక్కడ పావురాలు అమ్ముకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, వేలం పాటలు జరుగుతున్నాయి, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని. సో అది అన్ని చూసినప్పుడు అక్కడ ఉన్న బల్లలన్నీ కూడా ఏం చేశాడు? ఊర్లేమో ఆ పావురం పిల్లలు ఊర్లో పది రూపాయలు అయితే ఇక్కడికి వస్తే వంద రూపాయలు చేసినారు దాన్ని. అంటే రేట్లు వ్యాపారాలు పెంచేసుకున్నారు, ఎందుకంటే టెండర్ వేసి తెచ్చుకొని ఉంటారు అవన్నీ కూడా కదా. దేవునికి స్తోత్రం. అవి చూసినప్పుడు యేసు ప్రభు కదా, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారం చేసి దొంగల గృహగా చేశారని కోప ఆ కోపం చూసి అందరు భయపడ్డారు. అది పరిశుద్ధమైన కోపం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కోపంలో ప్రార్థన అనండి అందరు కూడా. సో ఈరోజు కోపంతో నువ్వు బ్రతికినప్పుడు నువ్వు ఏం చేయాలి తెలుసా? నీ నోరు పారేసుకోవద్దు. ఏం చేయాలి మరి? ప్రార్థన చేయాలి. అసలు ఈమెకి ఎందుకు వచ్చింది కోపం? ఈమె కోపంతో కూడినది ఎందుకు ప్రార్థన చేస్తా ఉంది ఈమె అంటే, ఆరో వచనం చూస్తే, మొదటి సమూయేలు మొదటి అధ్యాయము ఆరో వచనం, యెహోవా
యెహోవా యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసియున్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై
ఆ ఆ పెనిన్నా ఆమెను విసికించుటకై
ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను.
ఆ దేని బట్టట? దేవుడు ఆమె గర్భాన్ని మూశాడు. ఇంకొక ఆమె పక్కనుంది బల్లెంలో, పెనిన్నా, పెనం వేసుకునే పెనిన్నా. ఆమె ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని ఆమె ఏం చేసిందట? విసికించింది, విసికించింది. వీరిప్పుడు ఏ ప్రాంతంలో ఉన్నారు? దేవుని మందిరములో ఉన్నారు. దేవుని మందిరములోకి వచ్చిన తర్వాత అక్కడ ఈమెకి ఏమి రేపింది? ఆమె కోపం రేపి, ఆ కోపానికి కారణం ఏంటంటే విసికించింది. విసుగు ఎప్పుడైతే మనిషికి వస్తుందో ఏమొస్తుంది? ఇప్పుడు ఒక పది నిమిషాలు వస్తాను పోయినాడు అనుకో, మూడు గంటలు వచ్చాడు అనుకో, ఏమొస్తుంది అప్పుడు? ఎందుకు వచ్చింది కోపం? లేటుకు వచ్చిందని కాదు, ఈ మూడు గంటలు వెయిటింగ్ చేసి ఉంటారు కదా, ఈగలు దోమలు అన్నీ గుట్టించుకొని విసికిపోయి ఉంటారు అన్నమాట. ఇంకెప్పుడు వస్తాడరా ఎప్పుడు వస్తాడరా, ఇప్పుడు పోయినాడు అటే పోయినాడు రాలేదురా అని. సో ఈమె కూడా ఏ ప్ర ఏ ఏ పరిస్థితిలో ఉంది? వాళ్ళ సిస్టర్ గారు ఏం చేస్తా ఉంది? ఆమెని విసికించింది. విసికించినందుకు ఆమె ఏమైంది? కోపపడింది. దేవునికి స్తోత్రం. అంతేకాదు, దాని తర్వాత చూడండి ఏ ఏడవ వచనం.
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూనుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను.
చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంట్లో ఉన్నప్పుడు ఏం మాట్లాడదు అమ్మగారు ఈ పెనిన్నా. ఈమె ఇంకా సంతోషంగా దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని కీర్తిద్దాం, దేవుని నామాన్ని మహిమపడదామని దేవుని మందిరం రాగానే అక్కడ ఏం చేస్తుంది ఈమె? పెనిన్నా దేవుని దగ్గరకు వచ్చినప్పుడల్లా కోపం పుట్టిస్తుంది. అంతే, అందుకేమో ఈమె కోపంతోనే దేవుని దగ్గర మాట్లాడుతుంది. Praise lord, హల్లెలూయా. వచ్చి కదా, ఇంట్లో రేపడం లేదు, బయట మార్కెట్లో రేపడం లేదు, మూడు గంటల కూర్చొని మాట్లాడుకుంటే ముసలం ముచ్చట్ల మధ్యలో. కానీ మందిరానికి వచ్చిన తర్వాత ఆమె ఏం చేస్తా ఉంది? కోపము రేపుతా ఉంది. విసికించింది, కోపం రేపుతా వచ్చింది. అయితే అటువంటి పరిస్థితుల మధ్యలో హన్న ఏం చేసింది తెలుసా? ఒక మంచి తీర్మానం తీసుకుంది. దేవునికి స్తోత్రం. అదేంటంటే, ఎల్కానా ఆమెను బాగా సమర్థించే మాటలు ఎన్నో మాట్లాడాడు. ఆ మాటలు ఆమెకు ఆదరణని ఇవ్వలే, ఆమె కోపాన్ని చల్లార్చలే, ఆమె బాధను నియ నివారణ చేయలే. Praise the lord. ఒక తీర్మానం తీసుకుంది, మీరు వెళ్ళండి నేను రానన్నది.
నేను దేవుని సంధిలో ఉంటా, దేవుడు నాతో నాకు జవాబిచ్చేంత వరకు ఈ ప్రాంతాన్ని నేను వదిలిపెట్టి పోను. కోపంలోనే మంచి తీర్మానం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, దేవునామానికి మహిమ కలుగును గాక. అన్న ఇక్కడ ఛాలెంజులు చేయలే. ఎవరితో? పెనినాతో. చూడే చెప్తున్నా నీకు, నన్ను విసిగిస్తున్నావు, ఏడుస్తావు ఒకరోజు, అది మందిరానికి వచ్చినప్పుడే నాకు దేవుడు బిడ్డలు ఇస్తాడు బిడ్డ అని పిచ్చి వేషాలు వేయలేదు ఆమె. కొంతమందికి ఆలస్యం కావడానికి ఇదే చిటికెలే, అది మానుకోండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారు నిన్ను బాధ పెడుతున్న కొలది, దేవునికి స్తోత్రం, నీకు కోపము రేపుతున్న కొలది నీవు మంచి మంచి శ్రేష్టమైన తీర్మానాలు తీసుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక శ్రేష్టమైన బలమైన జవాబుతో కూడిన ప్రార్థనను నువ్వు చూడాలంటే మొట్టమొదటిగా నీవు నీ యొక్క తీర్మానం పైన ఆధారపడి ఉంటది. దేవునికి స్తోత్రం. నీవు తీసుకునే తీర్మానమే నీకు జవాబును కలగజేస్తుంది. Whatever the decision you are making, that is very important. Make a good decision. కోపంలో తప్పు తీర్మానాలు తీసుకోలేదు ఈమె. ఈ రో ఈ రోజు అన్నాలైతే ఏమంటారు తెలుసా? ఇంకా సాలయ్యా ఏసయ్యా, నాకు జరిగిన అవమానాలు చాలు, నాకు జరిగిన పరిస్థితులు చాలు, ఎక్కడ పోయినా నాకు విసుగుతో నింపేశారు నన్ను, కాబట్టి నీకు ఒక దండం, మీ సేవకులకు ఒక దండం, మందిరానికి ఒక దండం, ఇంక నేను నా పని నేను చేసుకుంటాను పోతారు కోపముతో. కానీ ఈమె మాత్రం అటువంటి తీర్మానాలు తీసుకోలే. ఆమె కోపం వచ్చినా ఆ కోపంలో ఒక మంచి తీర్మానం తీసుకుంటుంది. వాడు ఏబేలైతే చంపే తీర్మానం, సారీ కయ్యోనైతే చంపాలని తీర్మానం తీసుకున్నాడు, లేకుండా చేయాలని తీర్మానం తీసుకున్నాడు. కానీ ఈమె మాత్రం దేవుని మందిరములో నిలిచి ఉండి దేవునితో మాట్లాడాలి అన్న తీర్మానం తీసుకొని, ఒక మంచి తీర్మానం తీసుకొని, ఒక గొప్ప తీర్మానం తీసుకొని దేవునికి స్తోత్రం. ఏం చేసిందో తెలుసా? అన్నపానాలు పుచ్చుకోకుండా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కూర్చుంది. ప్రతి ఏటా ఇదే సమస్య ఆమెకంట. ఆమె విసిగిస్తుంది, కోపం రేపుతుంది. కోపం వచ్చిందనగానే దాని సూచన, ఇప్పుడు వర్షం పడుతుంది అంటే సూచన ఉంటుంది కదా, నల్ల మేఘం తెల్ల మేఘం అన్ని మేఘాలు కనబడతాయి గాలులు అయ్యి. కోపం ఒక వ్యక్తికి వచ్చిందంటే వాడు అన్నం మీకు కూడా ఉన్నారా అట్లాంటి వాళ్ళు? అన్నం మీద చూపిస్తారు. హల్లెలూయా. నాకు వద్దు బా, వద్దు బా అంటే వాడికి ఏమొచ్చింది? ఈమె మాత్రం వద్దు బా అనలేదు, కానీ నివారించింది, ఏడుస్తూ ఉంది. ఏం చేసిందంటే అక్కడ
ఆమెకు కోపము పుట్టెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను.
కోపంతో అందరి తలకాయలు వెలగొట్టాను అని లేదు అక్కడ. కోపంతో ఏం చేస్తుందట? మనకు కావలసిన ప్రసంగం ఇది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరు కోపిష్టులే, ఎవరు సామాన్యులు లేరు ఇక్కడ, ఏమి అనేటోళ్ళు ఇక్కడ. సో మానుకు అన్నపానాలు. ఆమె హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును కాక. పాపం ఏడుస్తూ వచ్చింది. ఆమె కోపాన్ని ఏం చేయాలో అర్థం కాక అన్నపానాలు. కానీ ఒక్కొక్కసారి మనల్ని అవమానించే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళకి తెలియకుండానే మనకు లాభాలు చేస్తారు. పక్కన వాళ్ళతో చెప్పండి, మనల్ని అవమానించేవారు మనకు తెలియకుండానే మనకు లాభం చేస్తారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు విసిగించలేదు ఆమె, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆమె కోపం రేపలేదు ఆమె. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆమెకు కోపం రేపింది. ఆమె ఆమెను విసిగించింది. ఆ కోపంలో, ఆ విసుగులో హన్నా ఏం చేసింది? ఫాస్టింగ్ ప్రేయర్ స్టార్ట్ చేసింది. ఆమె హల్లెలూయా. ఏడవడం ప్రారంభించింది. అంత మంచి, అదే మంచి అనుభవం కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏం చేయలేని స్థితి అన్నమాట, నిస్సహాయమైన స్థితి. నిస్సహాయమైన స్థితిలో, చాతగాని స్థితిలో, ఇంకా ఆమెను ఏం చేయలేని స్థితిలో ఆ కోపం అంతటిని కన్నీళ్ళ రూపంలో మార్చేసి అన్నపానములు మానుకొని ఆయన సన్నిధిలో కూర్చుంది హన్నా. హన్నా అన్న మాటకు అర్థం ఏంటంటే ప్రియమైనది అని అర్థం. సారీ, హన్నా అన్న మాటకు అర్థం ఏంటంటే కృప అని అర్థం, ఫేవర్ అని అర్థం. హల్లెలూయా. సో ఇటువంటి పరిస్థితుల మధ్యలో హన్నా ఏం చేసిందో చూడండి, పదో వచనం.
బహుగా దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివగు యెహోవా,
ఇది కోపంలో అయినా కానీ ఎంత చక్కటి ప్రార్థన ఇది. సైన్యములకు అధిపతి యగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు
నీ సేవకురాలైన నాకు
కలిగియున్న శ్రమను చూచి
కలిగి ఉన్న శ్రమను చూచి
నీ సేవకురాలనైన నన్ను
నీ సేవకురాలైన నన్ను
మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికిని రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఆ Praise the Lord, hallelujah.
కన్నీళ్లతో దుఃఖక్రాంతురాలై యెహోవా సన్నిధిలో ఒక చక్కటి మొక్కుబళ్ళు చేస్తుందట. మొక్కుబడి ఏంటి? దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా మీరు చేశారా మొక్కుబళ్ళు దేవుని దగ్గర? తలకాయ మీద ఉన్నది అది కాదు, ఒరిజినల్ ఇది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మందిరములో నిలుచుండేవాణ్ణి నేను నీకు ఇస్తానయ్యా, మందిరములో సేవ చేసేవాడిని నేను నీకు ఇస్తానయ్యా, నీ పక్షాన నిలబడేవాడిని ఒకరిని ఇస్తానయ్యా, నీ కొరకు రోషంగా పరిచర్య చేసేవాడిని ఒకరిని ఇస్తానయ్యా, నువ్వు నాకు ఒక్కని ఇస్తే చాలయ్యా, ఒక మగ పిల్లని, ఒక మగ కుమారుని నాకు దయచేయి అని ఆ కోపములో కూడా ఒక ప్రణాళికలతో కూడిన ప్రార్థన చేస్తా ఉంది. అంటే ఆమె నింద పోగొట్టుకోవడం ముఖ్యము కాదు, కానీ దేవుని కార్యములు చేసేవాడు ఒకడు రావాలి, ఒకడిని దేవుడు ఇవ్వాలి, వాడిని నేను దేవునికి ఇచ్చి ఆయన నామాన్ని ఘనపరచాలి అన్న ఆతృత లోపల ఉంది ఆమెకి, ఆ ఇంటెన్షన్తో ఉందామె. Praise God, hallelujah. కోపంలోనే కానీ ఎంత చక్కటి తీర్మానం, ఎంత చక్కటి ఆలోచన, ఎంత మంచి విధానం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా, నీ మందిరంను ఏట ఏట వస్తున్నానయ్యా, సంవత్సరం సంవత్సరం తప్పకుండా వస్తున్నాం, మీకు అర్పణలు చెల్లిస్తున్నాం, అన్ని కూడా ఇస్తున్నాం నాయన. ఆ పెనిన్నా ఎక్కువగా మాట్లాడుతుంది నాయన, దానికి పక్షవాతం వచ్చును గాక, ఆ నోరు సొట్టపోవును గాక, కాళ్ళు చేతులు పడిపోవును గాక, అది ఆ పోయేటప్పుడు ఎవడైనా ఎత్తుకొని పోను గాక, అది కనబడకుండా పోను గాక, అది పోతే తప్ప నాకు నెమ్మది దొరకదు, యేసయ్యా కనికరించయ్యా అన్నదా? దేవునికి స్తోత్రం. ఆ కోపములోనే ఎంత చక్కటి ప్రార్థన చేస్తా ఉందంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. శాంసన్ పుట్టేటప్పుడు న్యాయాధిపతుల్లో దేవదూత వచ్చి ఆ శాంసన్ వాళ్ళ తల్లిదండ్రులకు ఏ రీతిగా పెంచాలో, వాడి మీద ఏమి రావద్దో ఇవన్నీ ఆయన హెచ్చరించిపోయాడు. కానీ ఇక్కడ మాత్రం ఈమె అంటది, నాకు ఆ పద్ధతి వద్దు, నువ్వు వచ్చి ఎవరో చెప్పడం కాదు, నేను నా పద్ధతి చెప్తున్నాను, వాడు బ్రతికే దినాలంతా కూడా నీ కొరకు వాడు నాజీరు చేయబడతాడు, వాడి యొక్క తల మీదకే కత్తి రాకుండా నేను పెంచుతాను కదా, వాని యొక్క బ్రతుకు దినములట వాడు యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుందామే. కోపంలో ఎప్పుడైనా మొక్కుబడులు వచ్చినాయా?
మొక్కుబడి ఉంటుంది పెద్దగా, ఇక్కడ మొక్కుబడి, ఇక్కడ పండ్లబడి ఉంటుంది కర్ర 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 అని, కానీ ఇక్కడ మొక్కుబడి. ఏమే హల్లెలూయా. ఒక మంచి తీర్మానం, ప్రార్థన చేయాలని, నిలిచి ఉండాలి దేవుని సన్నిధిలో అని. రెండవది చక్కటి ప్రార్థన. ఆమె చక్కటి ప్రార్థన చేస్తూ ఉంది, నన్ను జ్ఞాపకం చేసుకున్నానా, రిమెంబర్ మీ లార్డ్, ఎందుకంటే నేను నీకు నీ రాజ్య వ్యాప్తి కొరకు, మెస్సయ్య కొరకు, ఆమేన్, ఇజ్రాయేల్ కొరకు ఒకరిని నాకు ఈయనైనా వాడిని నీకు అప్పగిస్తా. ఏం చేస్తానంటుంది? వాడు బ్రతికినంత కాలం నీకే అప్పగిస్తావని, వాని తల మీదకి క్షౌరం చేయనీయా, దేవునికి స్తోత్రం, బోడోని చేయనీయమని, వాడు నీ కొరకు నాజీరు చేయబడతాడు, ఒక ప్రత్యేకంగా వాడు ఉంటాడు, వాడిని నీ మందిరంలోనే అని చెప్పి దేవుని దగ్గర ఆ కోపముతో ఏం చేసింది ఆమె? Praise the lord. ఒక చక్కటి మ్రొక్కుబడి చేసుకోంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమె చేసే ప్రార్థన ఎవరు చూస్తున్నారట? ఏలి. ఎవరు చూస్తున్నాడు? ఏలి. ఏలి పాస్టర్ గారు చూస్తున్నాడు. ఆ మందిరంలో నా పాస్టర్ వాయిస్ బయటకు వస్తలేదు, మాట బయటకు వస్తలేదు, పెదవులు మాత్రం కదులుతున్నాయి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.